ఆ చెట్టు కొట్టేసిరు, గతంలో కొట్టేసిరు, అప్పుడు ఒకసారి కంప్లీట్ చేసినాం. మళ్ళీ మొన్న కొట్టేస్తే మొన్న కూడా కంప్లీట్ చేసినాం. చివరికి ఇప్పుడు ఏమైతుందంటే ఇంతకుముందు సర్వేర్ వస్తేనేమో మా భూమి కోతకు పోయిందని చెప్పేసి కోతకు పోయిందని చెప్పారు.
కూర్చోరు కూర్చోరు, వర్రకు ఒకరు మాట్లాడు.
రెండు సార్లు వస్తే రెండు సార్లు కోతకు పోయిందన్నారు. అటువంటప్పుడు మరి ఇప్పుడు ఆ ల్యాండ్ మళ్ళీ పైకి ఎట్లా జరిగింది? గుట్ట ఎట్లుందో గుట్ట నడి సెంటర్లో దాకా ఇప్పుడు కట్టెలు కొట్టారు. ఇప్పుడు మరి అడవులు కాపాడుకోవాలని చెప్పేసి మేము ఊరందరూ ప్రయత్నం చేస్తుంటే ఓ పక్క అడవులు కొట్టేసి లీగల్గా మేము కొట్టేస్తున్నామని చెప్తున్నారు.
సార్, సాగు భూమి కాదా సార్? మీరు ఒకసారి
సార్ మళ్ళీ ఆ సర్వే చేసినప్పుడు కూడా అక్కడ ఎవరు రైతులు లేరు.
పక్క
చాలా వరకు ఆ రైతులను బయట సంతకాలు పెట్టించుకున్నారు, హోటల్ కాడ సంతకాలు పెట్టారు.
ఒక్క నిమిషం. ఈదూరు రాజయ్య ఉన్నాడా?
లేడు.
ఇప్పుడు మన ఈయన మల్లయ్య ఉన్నాడా?
అవునాడు. మల్లయ్య మల్లయ్య దా దా
గొల్ల మల్లయ్య, గొల్ల మల్లయ్య నువ్వు లేవు. అందరూ ఉండడు, సర్వే నెంబర్ లేడు ఆయన.
మల్లయ్య
ఆయన బస్ స్టాండ్ ఆయన
ఆయన చెప్తాడు.
ఆయన చెప్పినారు రమ్మంటే
చెప్పాడు.
తోట చిన్న గంగారాం ఉందా?
లేడు సార్, ముసలాయన.
లేడు.
మల్లయ్య ఎవరు నీదా?
నేనే సార్.
చెప్పు, ఈ సంతకం నీదేనా?
అది నాదే సార్. ఆడ హోటల్ కాడ పెట్టమంటే పెట్టినా అంతే.
ఎవరు?
నేను
ఏ హోటల్ కాడ?
హోటల్ కాడ ఛాయ్ తాగుతున్నాం బస్ స్టాండ్లో.
ఫీల్డ్కి పోలేను,
ఫీల్డ్కి పోలే, అక్కడ పాయింట్ మీద అసలు లేము.
కొలిచేటప్పుడు లేవు.
ఇంకొకటి సార్, సర్వే చేసేటప్పుడు చుట్టుపక్కల రైతులు ఉండాలి, అందులో ఒక్క రైతు సంతకం
సంతకాలు సర్వే
సర్వే నెంబర్ పక్క పోటీ సర్వే.
లేదు. సర్వే
కూదరు కూదరు కూదరు.
రైతులే కాదు, వాళ్ళకు
ఆ సర్వే నెంబర్లు ఎవరైతే ఉంటే వాళ్ళ సంతకాలు ఉంటే సార్ దేనికంటే దానికి ఉంటాం.
పర్లేదు పర్లేదు, ఓకే.
దీనికి 2 సార్లు కంప్లీట్ చేసాం సార్. మేము ఊరంతా తీసుకున్నాం, ఇచ్చినప్పుడు మీరు దాని మీద రావద్దా సార్?
సార్ మీరు వస్తా మేము వెళ్ళిపోయినాం అన్నాడు.
సార్ ఊరంతా సమస్య ఉన్నది, ఇంతమందిని ఎండల ఇదంతా చంపుతుర్రు.
ఒక్క నిమిషం, నేను చెప్పేది మాట్లాడిస్తారా నాకు? అయితే
ఆగు.
ఈ విషయంలో ఆల్రెడీ డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ surveyor already survey చేయడం వినండి, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ గారు ఆల్రెడీ సర్వే చేసి ఆ సర్వే కాపీలు కూడా మీరు కూడా ఇస్తున్నారు ఇప్పుడు మీ ఇంట్లో ఉంది.
ఏయ్! అవును సార్, అవును.
ఓకే, అయితే మనం ఏం చేద్దామంటే ఇది తప్పు, సర్వే ఇన్స్పెక్టర్ చేసిందో అది తప్పు అని మీరు, ఇది తప్పు, దాన్ని మేము యాక్సెప్ట్ చేయము. ఆ రోజు ఎవరైతే సర్వే చేసినప్పుడు ఈ మన పంచులను పెట్టుకున్నారో అదంతా తప్పు, వాళ్ళు ఎక్కడో కూర్చుండి రాసుకున్నారు. కాబట్టి దీన్ని మన పాజిబుల్ అయితే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ మళ్ళీ చేస్తాడు. ఓకే, లేదు అంటే ఏడి గారితో చెప్పిద్దాం. దానికి ఇంత
ఒక విషయం సార్, ఇది జరిగిన మళ్ళీ 2 సార్లు వచ్చి ఇచ్చిన సార్, మీరు లేరు, మేము వచ్చి ఇచ్చినాం సార్.
2 సార్లు కంప్లీట్ చేసాం సార్. అది
సార్ కూడా ఇచ్చినాం.
రెండు సార్లు ఇచ్చినాం, ఇచ్చినాం,
మీరు పట్టించుకుంటలేరు.
మీరు పట్టించుకుంటారు.
ఇంకో
ఆయన చేసే పని ఆయన చేస్తూనే ఉన్నాడు.
పట్టించుకోలేరు సార్. అప్పుడు
చెప్పేది వినండి.
కంప్లైంట్ కాపీ కూడా ఉంది.
ఉన్నాయి, అన్ని ఉన్నాయి, మాకు జిరాక్స్ పెట్టుకున్నా సార్, డైరీ ఉంటుంది మాకు.
ఇప్పుడు ఇంతమంది జమ అయితే ఎంత పని ఎంత
సార్ ఒకటి ఇది కూడా పాత పహానీలు కానీ పాత మ్యాప్ ప్రకారం చేయుర్రి,
మీరు మేము
పర్లేదు కానీ
పాత మ్యాప్ ప్రకారం. ఎందుకంటే ఇప్పటి వరకు
సార్ మీరు ఇది ఊరు తీసుకున్నప్పుడు మీరు కొంచెం మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
మేము అక్కడ ఛాయ్ హోటల్ కాడ సంతకం పెట్టిన దానికి 1,00,000
సార్ రాత్రి ఆడ జంగల్లో
ఇంతమంది మీ ఊరంతా
రూపాయలు జుర్మానా పెట్టిండు.
15 మంది మన్నాడు సార్ కట్టెలు
సార్ ఇది కొంచెం సార్ మాకు పరిమితి కాకండి, మీరు అక్కడ కట్ట అయిపోతే పాయింట్ మీకు
1,00,000 రూపాయలు.
గంటలకు వస్తారు అంటేనే ఆ తర్వాత మేము ఎస్ఐ గారికి ఫోన్
ఆర్ఐ అన్నాడు.
తెల్లని దాకా మేము కట్టెల కాడ కావాలి అంటుండు.
చేసినాం. ఎస్ఐ గారు కూడా ఓకే 10 గంటల వరకు కట్టెలు అక్కడనే ఉన్నారంటే అక్కడనే
మాకు అవసరమా?
ఎంత జరుగురు ఇద్దరు
ఉంచారు.
మేము ఇంటికాడ అంటే మేము దోమలు
మాతో మేము పొద్దున దాకా మీరు కావాలి ఉండాలని మాతో రాపించుకొని పోయారు.
ఎస్ఐ ఏమన్నాడు సార్, ఇది మన గ్రామం అనేది ప్రభుత్వ పరంగా రూల్స్ ప్రకారం పోవాలా, ఆ కట్ట ఒక కట్ట వేయినా కానీ ఫారెస్ట్ వాళ్ళకి పడుతుంది అన్న మళ్ళీ మీ బాధ్యత అని ఎస్ఐ అయిన తర్వాత మేము
ఫారెస్ట్ వాళ్ళు
తెల్లని దాకా కావాలి అన్నమాట.
కావాలన్నారు.
మొత్తం పొద్దున 12 మంది సార్, 10 దాకా ఆడ కావాలి అన్నాం,
మాకు అవసరమా? 10 గంటలకు వస్తామన్నారు, 10 గంటలకు రావాలి కదా,
పర్లేదబ్బా, ఒక
మళ్ళీ రాసి ఇచ్చినాం
ఎందుకు రావద్దు?
నిమిషం. ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయింది, తొందరనే చేపిస్తాం.
సార్. ఆర్ఐ వచ్చి ఒక విషయం సార్, చిన్న రిక్వెస్ట్ చెప్తున్నా. ఆర్ఐ వచ్చి ఏ పెద్ద సంవత్సరాలు లేదు, ఈడు దాకా ఉన్నది అద్దు ఆడకపోతే అది ఏంటి ఎంత ఏంటి సార్ అది?
ఏమన్నాడు
ఆర్ఐ సార్, ఆర్ఐ నిన్న సార్ నిన్న కూడా ఏమన్నాడు మిమ్మల్ని తోలుకొని వస్తున్నాడు ఆర్ఐ సార్, ఆడు నిన్నేమన్నాడు తోలుకొని వస్తున్నాడు మిమ్మల్ని.
రైతులు పైసలు తీసుకున్నారు.
ఏ ఊరికెళ్ళి వచ్చి
మరి
మేము వచ్చినాం చూసినాం పోయినామంటే
అధ్యక్షుడు
చూసినా పోయినా అంటే ఏంటి అది?
కంప్లైంట్ చేసింది మేము.
ఊరందరితో ఎట్లా
వాళ్ళ ట్రాక్టర్ కూడా మేడూరుకి వెళ్ళి తీసుకొచ్చింది.
ఫస్ట్ 2 సార్లు సర్వే చేసిరట సార్. ఫస్ట్ 2 సార్లు సర్వే చేసిరట.
వారం రోజులు కానీ చేపిస్తాం అన్న.
సార్ ఆ రోజు లోపల
ఇప్పుడు ఆ కట్టే సమస్య
కట్ట మాత్రం ముట్టు లేదు సార్, ఆయన ముట్టు లేదు
కట్టెలు అడిగలు పోతాయి.
మీరు ముట్టద్దు, వాళ్ళు ముట్టద్దు.
మరి సార్ అది.
సార్ అలా రమ్మని అలా వచ్చి అలా ఒక
ఓకే ఓకే. జై శ్రీరామ్. మాది మల్లాపూర్ మండలం ఓబులాపూర్ గ్రామము, ఒబ్లాపూర్ రైతుల మందిరము. మన ఇప్పుడు దాదాపు 2 సార్లు ఎంఆర్ఓ సార్కి మేము కంప్లీట్ చేసినాం. ఇప్పటికి 2 సంవత్సరాల నుండి దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేరు. ఆ కట్టెలు కూడా మా ఒబ్లాపూర్ వాళ్ళు ఆపుడుకు ఆ కట్టెలు ఆగినాయి సార్. ఇంకోటి ఏంటంటే సార్, ఒక సర్వే చేసేటప్పుడు ఆ సర్వే నెంబర్లో ఎవరు ఉన్నారో వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. ఆ సర్వే నెంబర్లో లేని వాళ్ళకు నోటీసులు ఇచ్చి, ఇగో ఇతని పేరు మల్లయ్య, గొల్ల మల్లయ్య అని ఆ సర్వే నెంబర్ లేడు, ఇగో ఇతను సంతకం పెట్టిండు, ఆ సంతకం నడుతుందా సార్ మీరే చెప్పండి, మేము అందరం అందుకోమే ఎంఆర్ఓ ఆఫీసర్కి కంప్లీట్ ఇస్తామని వచ్చినాము. అంతే.